వరద బాధితులకు తన వంతు సహాయం కొనసాగిస్తున్న జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ అభిమాని బొమ్మిశెట్టి గణేష్ బబ్లు నాయుడు.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఏలూరు జిల్లా పెదపాడు మండలం తాళ్లమూడి గ్రామం నీట మునగగా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ అభిమాని బొమ్మిశెట్టి గణేష్ బబ్లు నాయుడు గత 3 రోజుల నుండి తన వంతు సహాయం గ్రామ ప్రజలకు చేస్తున్నాడు. గత 3 రోజుల నుండి గ్రామంలో కూరగాయలు పంపిణీ చేస్తున్నాడు. అదేవిధంగా అనాథాశ్రమాలకి భోజనాలు అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా గణేష్ బబ్లు నాయుడు మాట్లాడుతూ జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మేము సేవా కార్యక్రమాల్లో కొనసాగుతున్నామని, వరద ప్రాంతాల్లో తమ వంతు సహాయం అందించాలని మా నాయకుడు ఇచ్చిన ఆజ్ఞకు సహాయ కార్యక్రమాలు కొనసాగిస్తున్నామని, ప్రతి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ అభిమాని ఈ సేవా కార్యక్రమాల్లో ముందుంటారని తెలిపారు. ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నామని అన్నారు.